ఈరోజు మన చిట్టి కథ పుణ్యాత్ముడు. హేలాపురి పెద్ద వీధిలో ఒకడు తల మీద పెద్ద గంపతో నడుస్తూ కాలికి రాయి తగిలి బోర్లా పడిపోయాడు. గంప కింద పడి దానిలోని గాజు సామానమంతా ముక్కలైపోయింది. జనం వాడి చుట్టూ మూగారు, అయ్యో పాపం అంటూ. అంతలో ఒక వ్యక్తి ముందుకు వచ్చి, గాజు సామానం అంతా పగిలిపోయిందే, యజమాని నీ జీతంలోంచి ఈ సామాను విలువంతా విరగ్గోసేస్తాడు కదా, మేమంతా ఒక వరహా ఇస్తాం, మళ్ళీ సామాను కొని పట్టుకుపో అంటూ ఒక వరహ గంపవాడి చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. ఇది చూసి అక్కడ మూగిన జనంలో కొందరు ఆ నౌకరికి తలా ఒక వరహా ఇచ్చారు. ఇలా చేరిన డబ్బుతో వాడు పక్కనే ఉన్న దుకాణంలో గాజు సామానం కొనటానికి బయలుదేరుతూ ఉండగా జనంలో ఉన్నవాడు ఒకడు వాడితో, ఇక నీకు నీ యజమాని వల్ల తిట్లు, జీతంలో కోత ఉండవు, ఇంతకీ నీ యజమాని ఎవరు అన్నాడు. దానికి ఆ నౌకరు, ఆయనేనండి ఆ పుణ్యాత్ముడు, అందరికంటే ముందుగా ఎంతో బాధపడిపోతూ నా చేతిలో వరహా ఉంచారే, ఆయనే నా యజమాని అన్నాడు. అక్కడ మోగిన జనమంతా తెల్లబోయారు. Subscribe my channel.